Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. Thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మీ మెసేజెస్ ఏంటో చూద్దాం. సో ఫస్ట్ మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందన్న చూద్దాం. రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది? Queen of Swords under the deck. Okay, so recent పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఒక డిస్కషన్ అయితే జరిగింది. కొంతమందికి అది డిస్కషన్, కొంతమందికి మాత్రం చాలా పెద్ద గొడవే జరిగింది. Argument type, five of swords energy. ఏదైతే మీ ఇద్దరి మధ్య పాస్ట్లో జరిగిందో వాటిలన్నిటి గురించి డిస్కస్ చేసుకోవడం అయితే జరిగింది, ఎస్పెషల్లీ గొడవల గురించి. బట్ మళ్ళీ రీకన్సలేషన్ గురించి కూడా ఆలోచించుకున్నారు. ఓకే, అయ్యింది ఏదో అయిపోయింది, కలిసి ఉందామనే ఒక థాట్ అయితే మీ ఇద్దరికీ వచ్చింది. ఎందుకంటే ఇది పాస్ట్ మ్యూచువల్ ఎనర్జీ, because మీ ఇద్దరికి చాలా ప్యాషన్ ఉంది, ఈ రిలేషన్షిప్ కావాలి. బట్ అసలు గొడవలు ఎందుకు అవుతున్నాయి, దేనివల్ల డిస్టర్బ్ అయ్యారు అనే ఒక డిస్కషన్ అయితే మాత్రం రీసెంట్ పాస్ట్లో జరిగింది. బట్ ఎక్కువ రీకన్సిలియేషన్కే ఇద్దరు ఆలోచించారనమాట రీసెంట్ పాస్ట్లో. ప్రజెంట్ వచ్చేసి Knight of Swords, Ace of Wands and King of Pentacles. ఖచ్చితంగా థింగ్స్ అనేవి నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాయి. మీ ఇద్దరికి రిలేషన్ కావాలి, రైట్ now ఇద్దరు కమ్యూనికేట్ చేసుకోవాలి, ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండాలి అని అయితే ఇద్దరు ఆలోచిస్తున్నారు. Knight of Swords, Ace of Wands and King of Pentacles. కానీ ఇక్కడ మీకు కానీ మీ పర్సన్ కానీ వేరే ఆప్షన్స్ ఉండే అవకాశం ఉంది ఖచ్చితంగా. అది మీకైనా అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కైనా అయి ఉండొచ్చు. వేరే ఆప్షన్స్ ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఇక్కడ Knight of Swords and King of Pentacles ఉంది and Queen of Swords. But మీ మధ్య కొన్ని కొంచెం కోల్డ్ వార్ అనేది జరుగుతుంది. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క అంటే మీరు మీ పర్సన్ సరిగ్గా ట్రీట్ చేయకపోవడం, లేదా మీ పర్సన్ మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయకపోవడం, ఒక అన్రిజాల్వ్డ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో మీరు రిలేషన్షిప్ కావాలి, నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అనుకున్నప్పుడు వీటి గురించి కూడా డిస్కషన్ అయితే చేసుకోవాలి. బట్ ఇక్కడ నేనైతే ఆప్షన్ అయితే చూస్తున్నాను మీకు కానీ మీ పర్సన్కి కానీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా ఎయిర్ ఎనర్జీ ఉంది. అలాగే aries, leo, sagittarius అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius కానీ, leo కానీ, Aquarius కానీ, taurus కానీ అయి ఉండొచ్చు. చాలా సింగిల్ సైన్స్ వచ్చినాయి ఇక్కడ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ person current feelings temperance, queen of swords and hierophant. Yes, ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో దాని గురించి అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. బట్ రైట్ now కొంచెం పేషెన్సీగా ఉండాలి అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీ గురించి అయితే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారండి. ఓకే, రైట్ now కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మేమిద్దరం గొడవ పడుతున్నాం. సో ఆ సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది ఏంటి అనే ఒక థింకింగ్లో ఉన్నారు. అట్ the same time ఈ రిలేషన్షిప్ గురించి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అంటే నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి, because the sun card. So ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే మీరంటే చాలా పాజిటివ్ ఒపీనియన్ ఉంది. అలాగే ఈ రిలేషన్షిప్లో థింగ్స్ అనేవి బ్యాలెన్స్ చేయాలంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. సో మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారో తను అంత ఎఫర్ట్స్ పెట్టాలి అని అనుకుంటున్నారు, లేదా తను ఎక్కువ పెడితే మీరు తనలాగే ఎక్కువ పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. ఓకే, ఏదైతే అయ్యింది మా మధ్య డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయి, బట్ ఈ రిలేషన్షిప్ని అయితే వదులుకోకూడదనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే ఒకవేళ తను మీతో సరిగ్గా మాట్లాడకపోయినా లేదా ఆన్ అండ్ ఆఫ్ ఉన్నా తను ఆలోచిస్తున్నారు. Because temperance అంటే patience and queen of swords అంటే లాజికల్ థింకింగ్ అనమాట. సో మీరు కాల్ చేసిన వెంటనే మాట్లాడకపోయినా లేదా కొంచెం గొడవ పడుతూనే ఉన్నా మీ పర్సన్ ఇక్కడ లాజికల్ థింకింగ్లో ఉన్నారు. కొంచెం టైం అయితే పడుతుంది ఎక్స్ప్రెస్ చేయడానికి, బట్ తన ఇన్నర్ ఫీలింగ్ అయితే పాజిటివ్గానే ఉంది. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని అయితే వదులుకోకూడదు అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి 100% ఉంది. చూడండి, 2 of cups and 6 of wands double confirmation. మీరే తన సోల్మేట్లా ఫీల్ అవుతున్నారు, మీరే తన కరెక్ట్ పర్సన్లా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందుకే ఈ రిలేషన్షిప్ ఒక లేబుల్ ఇవ్వాలి, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అనే ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది.
సో మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. Ace of Cups, Princess of Pentacles and Seven of Wands and the Magician. Yes, మీకు ఈ పర్సన్ కావాలి ఖచ్చితంగా. మీరు కమ్యూనికేషన్ చెయ్యాలి, కమ్యూనికేషన్లోనే ఉండాలి, కాంటాక్ట్లోనే ఉండాలి అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే సెవెన్ ఆఫ్ వాండ్స్, అలాగని మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని అయితే కిందకి పెట్టాలి అని అయితే అనుకోవడం లేదు మీరు. ఓకే, నాకు రిలేషన్షిప్ కావాలి, బట్ దానికోసం నేను ఎంతకని తగ్గి ఉండాలి, సో ఈక్వల్గా ఉండాలి ఏదైనా అని మీరు అనుకుంటున్నారు. సో మీ రైట్స్ కోసం ఇక్కడ మీరు పోరాడాలి అనే ఒక ఇంటెన్షన్ కూడా మీకు ఉంది, Seven of Wands and Magician. ఇక్కడ మీరు మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు, లైక్ రిలేషన్షిప్ స్టెబిలిటీ కోసం లేదా రీయూనియన్ కోసం మీరు మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. బట్ మీకు జస్టిస్ కావాలి, నేను చెప్పాను ఆల్రెడీ జస్టిస్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు. సో మీరు ఫేర్గా ఉండాలి రిలేషన్షిప్లో. సో మీరు కాల్ చేసే టైంలో నేను అవైలబుల్గా ఉండాలి, ఒక్కొక్కసారి నేను చేస్తే మీరు అవైలబుల్గా ఉండాలి, అంటే equal give and take. So మీకు ఏమనిపిస్తుంది, ఇక మిమ్మల్ని కింద పెడుతున్న ఫీలింగ్ మీకు వస్తుంది. సో అందువల్ల మీరు ఇక్కడ డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు నాకు అర్థమైన దాని ప్రకారం. Because మీరు లవ్ చేస్తున్నారు, ఇష్టపడుతున్నారు, బట్ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. So equal give and take కావాలని అయితే మీరు అనుకుంటున్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం. సో మీ person next action no action. నేను ఆల్రెడీ చెప్పాను, తన యాక్షన్ తీసుకోకపోయినా మీరు టెన్షన్ పడద్దు, because తను పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఇక్కడ Ten of Pentacles again stability. Okay, relationship మళ్ళీ రీఫార్మ్ అవడం ఇంపార్టెంట్ కాదు, బట్ దాన్ని మెయింటైన్ చేయగలమా, సస్టైన్ చేయగలమా అని అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా తనకైతే మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ అన్ని క్లియర్ చేసుకోవాలని ఉంది for sure, because Six of Swords అంటే ఫిక్సింగ్ థింగ్స్ అనమాట. బట్ ఇక్కడ చాలా వరకు చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్. బట్ టెన్ ఆఫ్ సోర్స్ తను కూడా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. So right now the Hermit, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, లేదా virgo, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు, చాలా చాలా డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ గురించి. బట్ ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు యాజ్ ఆఫ్ now, because తనకి ఇంకా టైం కావాలి. ఓకే, ఎలా దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి, ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ మీ పర్సన్ ఆలోచించుకున్న తర్వాత యాక్షన్ తీసుకుంటారు. బట్ రైట్ now అయితే ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు.
సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? చూద్దాం. Two of Wands, Princess of Cups and one more card, Five of Cups and Chariot. మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, బట్ మీరు యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది మీరు ఇంకా డిసైడ్ అవ్వలేదు. మీరు ఆలోచిస్తున్నారు. మీరు చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. కేన్సర్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ కేన్సర్. సో మీకైతే ఒక క్లారిటీ లేదు యాక్షన్ తీసుకోవాలా లేదా అని. మీరు డిసైడింగ్ ఫ్యాక్టర్లో ఉన్నారు. అంటే చేయాలా, యాక్షన్ తీసుకోవాలా వద్దా, లేదా కాల్ చేయాలా వద్దా, మీరైతే ఇంకా డిసైడ్ అవ్వలేదు. బట్ మీ పర్సన్ అయితే రైట్ నో ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు, తనైతే క్లారిటీగానే ఉన్నారు. బట్ మీరే జగులవుతున్నారు ఇక్కడ. సో అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్కి చూద్దాం. సో రైట్ నో సెపరేషన్లో ఉన్నారు, బట్ ఇద్దరు మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు ఖచ్చితంగా, because Queen of Pentacles. So ఎవరైతే వర్కౌట్ చేశారో ఈ రిలేషన్షిప్ నుంచి, ఎస్పెషల్లీ ఆ పర్సన్ యాక్షన్ తీసుకుంటే కనుక రీయూనియన్ త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఇద్దరు రీయూనియన్ కావాలనుకుంటున్నారు, ఇద్దరికి ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, ఇద్దరు వర్క్ చేయాలని అనుకుంటున్నారు. బట్ కొంతమందికి థర్డ్ పార్టీ ఉండే అవకాశం ఉంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Yeah, waiting game and controlling issues and death card. ఇక్కడ ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది మీ రిలేషన్షిప్లో. రైట్ నో మీరు ఇద్దరు సెపరేషన్లో ఉంటే మీ వే ఆఫ్ థింకింగ్ కానీ, మీ పర్సన్ గురించి వచ్చే థాట్స్ కానీ ఇవన్నీ చేంజ్ అవుతాయి. Because ఎప్పుడైనా సరే సెపరేషన్లో ఉన్నప్పుడు మన మిస్టేక్స్ ఏంటి, వాళ్ళ మిస్టేక్స్ ఏంటి అన్నవి కరెక్ట్గా అనలైజ్ చేయగలుగుతాం. సో ఈ సెపరేషన్ ఫ్రేమ్లో మీరిద్దరూ కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ జర్నీ అయితే జరగబోతుంది. ఇందులో మీరు ఇంకా క్లారిటీకి రిలేషన్షిప్ మనకు అవసరమా కాదా, ఒకవేళ అవసరమైతే ఏం చేయాలి అనే క్లారిటీ అయితే ఇద్దరికి వస్తుంది. ఇక్కడ వెయిటింగ్ ఏమైతే ఉందో రైట్ now immediate reconciliation అయితే నేను చూడట్లేదు. ఇక్కడ ఒక ట్రాన్స్ఫర్మేషన్ జర్నీ ఉంది, అలాగే వెయిటింగ్ గేమ్ కూడా ఉంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. Strength, Six of Swords and Five of Pentacles and King of Cups. So ఎవరైతే మీ పర్సన్ తలుచుకుంటూ మీరు బాధపడుతూ టైం అంతా వేస్ట్ చేస్తూ ఉంటారో, లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారో, ఫస్ట్ మీరు ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. Because strength card మీరు ఎమోషనల్గా చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. And Six of Swords moving towards calm waters, అంటే అగైన్ పీస్ఫుల్గా ఉండండి. ఈ ఎనర్జీలో అయితే ఉండొద్దు. ఇలా ఈ ఎనర్జీలో ఉంటే ఇంకా మీ ఎనర్జీ అన్నది డ్రైన్ అయిపోతుంది. సో ఫస్ట్ మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. Then మీ పర్సన్ గురించి ఆలోచించండి. Because strength card అంటే ఎమోషనల్లీ స్ట్రాంగ్ అవడం.
మీ పర్సన్ నుంచి కొన్ని మెసేజెస్ చూద్దాం. I have regrets. So ఖచ్చితంగా మీ పర్సన్కి రిగ్రెట్స్ అయితే ఉన్నాయి. మీ మధ్య ఏదైతే జరిగిందో, జరిగిన దాంట్లో మిస్టేక్ తన కిందే భావిస్తున్నారు మీ పర్సన్. సో అందుకే I have regrets అనే కార్డ్ వచ్చింది ఇక్కడ. ప్యాషన్. సో ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, ఈ రిలేషన్షిప్ అంటే ప్యాషన్ ఉంది. I have too much going on my life. So me person లైఫ్లో ఇప్పుడు రైట్ now చాలా బిజీగా ఉన్నారు, లేదా తనకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండుండొచ్చు. సో అందువల్లే maybe right now immediate action తీసుకోవడానికి లేదు. బట్ ఇక్కడ స్టెబిలిటీ is coming. So ఖచ్చితంగా స్టెబిలిటీ అనేది రిలేషన్షిప్లో వస్తుంది. బట్ చాలా చాలా పేషెన్సీగా అయితే ఉండాలి. ఎందుకంటే నేను కొంచెం టైం పట్టేలాగే ఉంది ఇక్కడ, because ఇమీడియట్గా అయితే ఏం అవ్వట్లేదు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.